తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Bhavani gold company.
నమస్తే, మీరు చూస్తుంది SumanTV, నేను మీ కీర్తి. యజ్ఞోపవేత ధారణ అన్నది కొన్ని కులాలకి సంబంధించింది మాత్రమే అని నాకు తెలుసు. నాలో నాతో పాటు చాలా మంది మీకు కూడా ఆ అనుమానం ఉండే ఉంటుంది. కానీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మొన్న మహా kumbhamela లో స్నానం ఆచరించిన తర్వాత, ఆయన యజ్ఞోపవేతం ధారణ చేసిన తర్వాత చాలా మందికి ఒక అనుమానం కలిగింది. అదేంటి, ఎవరైనా వేసుకోవచ్చా, ఎప్పుడైనా వేసుకోవచ్చా అని. అసలు ఎప్పుడు వేసుకోవాలి, ఎందుకు వేసుకోవాలి, ఆయన ఎందుకు వేసుకోవాల్సి వచ్చింది అన్న విషయాలని మనతో కులంకషంగా చర్చించి ధర్మ మార్గంలో మనల్ని నడిపించడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఇందాక నేను అన్నట్టుగా యజ్ఞోపవేతం అనేది ఒక క్షత్రియులు కానీ, బ్రాహ్మణులు కానీ, వైశ్యాలు కానీ కొన్ని కులాలకి సంబంధించింది మాత్రమే అని అనుకుంటా ఉన్నాం. కానీ ఒక్కసారిగా మన మహాకుంభమేళాలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ స్నానం ఆచరించిన తర్వాత, ఆయన మెడలో అది చూసిన తర్వాత ఆల్ ఆఫ్ అ సడన్ అదొక పెద్ద టాపిక్ లా మారిపోతుంది. అసలు ఎవరైనా వేసుకోవచ్చా, కొన్ని కులాలకి సంబంధించింది కాదా, తెలుసుకోవాలని ఉంది గురుగారు.
వాస్తవేనమ్మా. ఎందుకనంటే యజ్ఞోపవీత ధారణ అనేటువంటిది మన సనాతన ధర్మ సాంప్రదాయంలో ఒక భాగం. యజ్ఞోపవీత ధారణ ఎవరైతే చేస్తారో వారిని మనకు సమాజం ఎలా గుర్తిస్తుందంటే, దైవ మార్గంలో ప్రయాణించేటువంటి వ్యక్తి, నియమాలని నిష్ఠలని పాటించేటువంటి వ్యక్తి, అన్నిటికంటే ముఖ్యంగా ధర్మాన్ని పాటిస్తూ ఇతరుల చేత ధర్మాన్ని ఆచరింప చేయగలిగే వ్యక్తులకి అది అర్హతగా సూచికగా మనకు చెప్పబడి ఉంది.
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే అదొక కులానికి సంబంధించింది కాదు, సనాతనానికి సంబంధించింది అనిపిస్తుంది
సనాతనానికి సంబంధించింది. మన పూర్వకాలంలో మనకు ఈ వర్ణ వ్యవస్థ అనేటువంటిది ఏది లేనప్పుడు బ్రహ్మజ్ఞానం పొందినటువంటి వాడు బ్రాహ్మణుడు అనేటువంటిది.
గురుగారు.
సో ఇక్కడ మనము చూసుకున్నట్లయితే కలియుగ ప్రారంభం కంటే ముందు కూడా అన్ని కులాల వాళ్ళు కూడా యజ్ఞోపవీత ధారణ చేసేవాళ్ళు.
అవునా?
అన్ని కులాల వాళ్ళు, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర అనేటువంటిది కాకుండా అన్ని కులాల వాళ్ళు ఆచరించేవాళ్ళు.
ఓ ఓకే గురుగారు.
ఇప్పుడు బ్రాహ్మణ కులం నుంచే క్షత్రియ కులం పుట్టింది. అందుకనే క్షత్రియులకు ఉన్నటువంటి ఋషులు, బ్రాహ్మణులకు ఉన్నటువంటి ఋషులు దాదాపుగా తొంభై ఐదు శాతం మంది ఒకే ఋషులు ఉంటారు అందులో. ఇక వైశ్యులకి సంబంధించినటువంటి గోత్రంలో ఉన్నటువంటి ఋషులు కూడా అలాగే. యజ్ఞోపవీత ధారణని ఇప్పుడు సమాజంలో ఎక్కువగా ఆచరించేటువంటి వ్యక్తులు ఎవరయ్యానంటే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, తర్వాత పద్మశాలీలు, విశ్వబ్రాహ్మణులు.
వడ్రంగి, కంసాలి, కుమ్మరి, అవన్నీ వీళ్ళందరూ కూడా వీళ్ళందరికీ కూడాను ఈ యొక్క యజ్ఞోపవీత ధారణ అనేటువంటిది ఉన్నది.
ఉమ్.
ఇప్పుడు మీరు అన్నట్టుగా మనం చూసినట్లయితే ఈ చెప్పినటువంటి వర్ణ వ్యవస్థకి సంబంధం లేనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ కేవలం ఇప్పుడు kumbhamela లో మీరు చూస్తున్నారేమో తెలిసి వచ్చింది.
ఉమ్. తెలిసొచ్చింది బయటికి
కానీ ఎలక్షన్స్ కంటే ముందు కూడా పూజాది కార్యక్రమాలు చేసేటప్పుడు యజ్ఞోపవీత ధారణ ఉన్నటువంటి ఫోటోలు అనేటువంటి చూసాం.
గురుగారు. ఓకే,
అప్పుడే సందేహం కలిగింది. అసలంటే సందేహం అంటే ధారణ చేయవచ్చా లేదా అనేటువంటిది కాదు అక్కడ, నియమం అని అనేటువంటిది ఉందా, ఏ ఎవరైనా చేయవచ్చా అన్నప్పుడు మాత్రం మనకు శాస్త్ర ప్రకారం చూసుకున్నట్లయితే ఒకప్పుడు అందరికీ నియమం ఉండేది. రాను రాను ఏమైపోయిందనంటే ఈ యజ్ఞోపవీత ధారణ చేసినప్పుడు కొన్ని నియమాలు అనేటువంటివి పాటించాలి, ధర్మానికి కట్టుబడి ఉండాలి, మంచి స్థానంగా ఉండాలి, మంచిని బోధించాలి, మంచి చేయాలి.
ఏంటి గురుగారు అవి? ఉమ్.
అంతేకాకుండా కొన్ని నియమాలను అన్నాం కదా, పూజాది కార్యక్రమాలు కావచ్చు, నిత్య నైమిత్తిక కర్మల్లో నిత్యము దేవతా ఆరాధనలో ఉండాల్సినటువంటి పరిస్థితులు కొంతమందికి నచ్చకపోయేటివి, అందుకని దాన్ని త్యజించారు.
ఓకే,
అందువల్ల ఇప్పుడు అందరికీ చెప్పుకుంటే మొత్తం మనకున్నటువంటి అన్ని కులాల్లో పైనుంచి కింది వరకు ఉన్నటువంటి అన్ని కులాల్లో కూడా ఈ యొక్క యజ్ఞోపవీత ధారణ ఉన్నది అనేటువంటిది విషయం మాత్రం సుస్పష్టం, అందులో సందేహం లేదు, ఎవరైనా వేసుకోవచ్చు.
ఎవరైనా ఎప్పుడైనా వేసుకోవచ్చు.
అయితే ఇక్కడ ఏంటనంటే దీన్ని ఆచరించడానికి పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి విషయానికి రావడం వల్ల ఇది చాలా మందికి క్వశ్చన్ రైజ్ అయింది.
అవును.
దాని గురించి మనం ఎందుకు ఇంతగా సందేహపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు అనంటే ఆయనకున్నటువంటి స్నేహితుల్లో అందరికీ తెలిసిందే త్రివిక్రమ్ శ్రీనివాస్, ఆయన బ్రాహ్మణుడు.
ఉమ్. ఉమ్.
వాళ్ళిద్దరూ కూడా అనేక సందర్భాల్లో అనేక పుస్తకాలు అనేటువంటివి నేను చదివానని చెప్పి చెప్పాడు. ఆ పుస్తకాల్లో అనేక తార్కికమైనటువంటివి, వేదాంతపరమైనటువంటి, ఆధ్యాత్మికపరమైనటువంటి గ్రంథాలను చదవడం, తద్వారా ఈ అంశం యొక్క ఆలోచన ఎక్కడో ఒక చోట రావడం, తద్వారా దీనికి సంబంధించినటువంటి చూసుకున్నప్పుడు అందరూ ఆచరించవచ్చు అనేటువంటిది. ఇప్పుడు రెడ్లు అనేటువంటిది ఉందమ్మా, వాళ్ళ క్షత్రియులు అని అనలేము, బ్రాహ్మణులు అని చెప్పలేము, కానీ ఆ రెడ్డి రాజుగా ఉన్నందుకు వాళ్ళు రెడ్లు కూడా ఆచరించారు, అందులో సందేహం లేదు. దీని యొక్క విధానం వల్ల ఏంటంటే ప్రపంచానికి కూడా తెలియాల్సిన అంశం ఏంటంటే దైవ ఆరాధన, దైవానికి కట్టుబడి ఉండి ధర్మ రక్షకుడుగా ఉన్నటువంటి వాడు ఖచ్చితంగా యజ్ఞోపవీత ధారణ చేయాల్సిందే.
అది కులానికి సంబంధం లేకుండా కూడా.
లేదు. మీకు ఇంకొక విషయం తెలియచేస్తానమ్మా.
ఉమ్.
కాకపోతే అక్కడ ఒక చిన్న పొరపాటు ఏం జరిగిందనంటే, మనకు శూద్ర కమలాకరం అనేటువంటిది ఉంది, కమలాకర భట్టు గారు రచించినటువంటిది, ఇది ఆధారం.
గురుగారు
అందులో ఏం చెప్పబడి ఉందనంటే పితృ కార్యక్రమాలు యజ్ఞయాగాది కర్మలు చేసినప్పుడు బంగారముతో చేసినటువంటి యజ్ఞోపవీత ధారణ చేయాలి. బ్రాహ్మణులు కూడా వెండితో చేసినటువంటి యజ్ఞోపవీత ధారణ ఉపనయనానికంటే ముందు ఉత్తుత్తి జంధ్యముగా వేస్తారు.
పెళ్లిలో కూడా స్నాతక వ్రతంలో కూడా వెండిది వేస్తారు, బ్రాహ్మణులకు వేస్తారు.
ఓకే. కానీ మొన్న వేసింది పితృ కార్యక్రమాల కోసమే కదా గురుగారు, కాదా?
పితృ కార్యక్రమాలు కాదమ్మా, సనాతన ధర్మాన్ని పాటించేటప్పుడు ఆయన ఏం చేశాడు? సతీ సమేతముగా కుటుంబ సమేతముగా వెళ్ళాడు కదా.
అవును.
స్నానం ఆచరించేటప్పుడు శాస్త్ర ప్రకారం ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేశాడు. ఇప్పుడు చాలామందికి ఇప్పుడు పితృ కార్యక్రమాలు చేసేటప్పుడు కండువనే ఉత్తరీయంగా వేయించి చేయిస్తారు బ్రాహ్మణులు ఎక్కడైనా కానీ. అయితే ఈ ఉత్తరీయం ధరించడం వల్ల ఏదో ఒక నియమానికి మనం కట్టుబడి ఉన్నాము, నాన్ వెజ్ తినడానికి, మందు తాగడానికి, లేదా ఇతరత్ర విలాసాలు భోగాలు అనుభవించడానికి ఇది ఎక్కడ అడ్డొస్తుంది, ఇది ఉంటే గనక మనం ఏమైనా పాపం చేస్తున్నామనే ఫీలింగ్ ఉండడం, ఇలాంటివన్నీ మనుషులకి రావడం వల్ల కొన్ని కులాల వాళ్ళు దీన్ని తీసేస్తే మనం ఫ్రెష్ అయిపోతాం కదా, ఏ రకంగా మనకు ఇంకా ఆ ఫీలింగ్ భావన, చెడు భావన అనేటువంటిది ఉండదు కదా అని చెప్పేసి కొన్ని కులాల వాళ్ళు త్యజించారు.
ఉండడం. ఓ
అది కలియుగం ప్రారంభంలో త్యజించారు.
కానీ మనిషి పుట్టాక ప్రతి ఒక్కరు కూడా వేసుకోవచ్చు,
ప్రతి వాళ్ళు కూడా వేసుకోవచ్చు. అంటే ఎవరు వేసుకోవచ్చు? ఇటువంటి మద్య మాంసములన్నీ వదిలివేసి దైవతా ఆరాధనకి కట్టుబడి ఉండి నిత్యము దేవతా ఆరాధన చేసినటువంటి వ్యక్తులు వేసుకొని దేవతా అసలు దేవతా పూజలు యజ్ఞయాగాది క్రతువులు చేయాలంటే యజ్ఞోపవీతం ఉండాలి.
నియమాలు పాటించాలి.
దేవతా శక్తి రావాలి అని అంటే యజ్ఞోపవీత ధారణ, గోష్పాదం అంటే పిలక, ఇవన్నీ పెట్టుకోవాలి. అప్పుడే దేవతని యొక్క అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది.
ఓకే గురుగారు, మరి ఎటువైపు వేసుకోవాలి, ఎన్ని పోగులు వేసుకోవాలి, దానికి సంబంధించిన నియమాలు కూడా ఒక్కొక్కరికి ఒక రకంగా ఉంటాయంటారా?
ఆ ఎవరికైనా బ్రహ్మచారిగా ఉన్న వారికి మూడు పోగులు కలిపితే ఒక jandhyam అమ్మ, అది వేసుకోవచ్చు. రెండవది ఏంటి, గృహస్థాశ్రమం స్త్రీ వివాహమైన వాళ్ళు రెండు జంధ్యాలు వేసుకోవాలి.
ఓకే
మూడు వేసుకుంటారు, ఎందుకంటే ఉత్తరీయం అనక మనిషి ఏ పని చేసినా ధర్మకార్యాలు చేసినా ఏదైనా ఉత్తరీయం అనేటిది ఉండాలి. అందుకని ఈ కాలంలో కూడా ఇప్పటికీ కూడా అన్ని కులస్తుల వాళ్ళు ఏదైనా పుణ్యకార్యాలు చేసేటప్పుడు ఉత్తరీయంగా టవలో ఏదో ఒకటి వేసుకుంటారు, బట్ట, అది ఉత్తరీయంగానే భావిస్తారు.
ఓకే పూజలప్పుడు వేసుకోవడం చూస్తుంటాం.
ఆ పుణ్య కార్యక్రమాలు చేసేటప్పుడు. ఆ పితృ కార్యక్రమాలు చేసేటప్పుడు మనకు సంబంధించి సవ్యము అపసవ్యము అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు ఎవరు వేసినా ఎడం వైపు నుంచి ఇలా కుడి వైపుకి వస్తుంది. అది యజ్ఞయాగాది పూజాది కార్యక్రమాలు చేయడానికి. బంగారు వేసుకుని ఉంటే ఇంకా శాస్త్రాన్ని పాటించిన వాళ్ళు అయ్యుండేవాళ్ళు పవన్ కళ్యాణ్ వాళ్ళు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేశారని చెప్పి విమర్శ చేయాల్సిన అవసరం లేదమ్మా. ధర్మరక్షకుడుగా, ధర్మాన్ని పాటించే వ్యక్తిగా, ఆయన కులస్తులలో ఉత్తమమైన పురుషుడుగా యజ్ఞోపవీత ధారణ చేసినప్పుడు గుర్తించాలి, ఉత్తమమైనటువంటి పురుషుడు.
ఎస్.
మరి చూసుకుంటే పూర్వకాలంలో కలియుగానికంటే ముందు ఆడవాళ్ళకి కూడా యజ్ఞోపవీత ధారణ అనేటువంటిది ఉంది.
అవునా గురుగారు?
ఆ ఆడవాళ్ళు కూడా యజ్ఞోపవీత ధారణ చేసేవాళ్ళు.
ఆడవాళ్ళకి కూడా
ఆ కాకపోతే వాళ్ళకి సాధారణంగా వచ్చే ఋతుక్రమం అనేటువంటిది ఉంటుంది కదా నెలసరి, అది ఉండడం వల్ల ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి కాబట్టి అది అప్పటికైనా దాన్ని ఆచరించేవాళ్ళు. కాకపోతే అది ఆచరించడానికి స్త్రీలకి ఆమోదయోగ్యంగా అంటే ఎక్కువగా మించినటువంటి శక్తికి మించినటువంటిది అయ్యేది కాబట్టి ఈ కలియుగం లో ప్రారంభంలో దాన్ని నిషేధించడం అనేటువంటిది జరిగింది.
అయితే ఆడవాళ్ళు కూడా అసలు అనుమానం లేకుండా వేసుకోవచ్చు, కాకపోతే ఉండేది, కానీ కట్టుబడి ఉండాలి ఆ మార్గాలని అనుసరించి.
పూర్వకాలంలో ఉండేదమ్మా.
గురుగారు, నేను ఎక్కడో చదివానండి, యజ్ఞోపవేతం ధారణ చేయడం వల్ల చాలా వరకు హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అని చెప్పేసి. నిజమేనా? ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్? అంటే ఒక పోగులు వేసుకున్నంత మాత్రాన హెల్త్ బెనిఫిట్స్ ఎలా వస్తాయి?
మీకు మన పూర్వీకులు చెప్ పెట్టినటువంటి ఆచారాల్లో స్త్రీలకి గాజులు కానీ, మెట్టెలు కానీ, చెవులకి ఇవన్నీ బ్రాహ్మణులకి చెవులకి కుడతారు. దీనివల్ల ఆరోగ్యం అనేటువంటిది రక్షింపబడి ఉండేది. ఇప్పుడు ఫ్యాషన్ గా మారిపోయింది ఒక పోగు పెట్టుకోవడం అనేటువంటిది.
పెట్టుకోవడం.
మగవాళ్ళు పూర్వకాలంలో రెండు పోగులు పెట్టుకునేవాళ్ళు. మాకు చిన్నప్పుడు ఉపనయనం చేసినప్పుడు మాకు ఇక్కడ రెండు పోగులు వేశారు, ఇప్పటికీ రంధ్రాలు ఉంటాయి మాకు.
ఓ ఓకే. ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి గురుగారు?
దీనివల్ల నాడీ సంబంధమైనటువంటి దోషాలు పోతాయమ్మా. ముఖ్యంగా ముఖ్యంగా యజ్ఞోపవీత ధారణ చేయడం వల్ల, ఒకప్పుడు యజ్ఞోపవీతాన్ని జనప నారతో చేసేవాళ్ళు, పత్తితో కాదు. అది ఉండడం వల్ల ఈ గుండెకి సంబంధించి ఈ విధంగా వస్తుంది కదమ్మా, ఇక్కడ మనకు తెలియని నాడులు అనేటువంటివి ఉంటాయి.
క్రాస్గా వస్తుంది.
ఆ గుండెకి రాపిడి జరగడం వల్ల హృద్రోగాల బారిన పడకుండా మన గుండె చక్కగా ఉండేది. ఆ ఇంకొకటి ప్రధానంగా ఇది శౌచముని పాటించేటప్పుడు అనగా మలమూత్ర విసర్జన చేసేటప్పుడు కుడివైపుకి రెండు చుట్లు చుట్టేవాళ్ళు. దీనివల్ల జరిగేటువంటి రెండు ప్రయోజనాలు ఏంటనంటే, ప్రధానంగా మలమూత్ర విసర్జన చేసేటప్పుడు సాఫీగా జరగాలి, ఎటువంటి అడ్డంకి రావు, ఆ నాడిని ప్రేరేపించేది. అందుకని మలమూ ఇప్పటికి కూడా డాక్టర్లు ఏం చెప్తారు, మలమూత్ర విసర్జన చేసేటప్పుడు ఎవరిని కూడా భయపెట్టకూడదని అంటారు. ఎందుకనంటే దానివల్ల కొన్ని రోగములు అనేటువంటి తెలియకుండానే శరీరంలో వస్తాయి.
ఓకే.
కాబట్టి ఆ విధమైనటువంటి లోపం అనేటువంటిది లేకుండా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కుడివైపుకి రెండు చుట్లు చుట్టి మలమూత్ర విసర్జన చేయడం ద్వారా ఏమవుతుందనంటే సూర్యనాడి అనేటువంటిది ప్రచోదితమవుతుంది.
దానివల్ల
దానివల్ల ఆరోగ్యం, సూర్యనాడి ప్రచోదితం అవడం వల్ల శరీరంలో వేడి ఉష్ణం పెరగడం, ఆరోగ్య ప్రదాత అదొకటి.
ఆరోగ్య ప్రదాత అయినే కాబట్టి.
ఇంకొకటి ఇటువంటివి పాటిస్తున్నప్పుడు ఏంటంటే మనిషిలో అంతర్గతంగా నేను ఆచారాన్ని పాటిస్తున్నాననే భావన. ఎందుకంటే యజ్ఞోపవీత ధారణ అంటే ఆషామాషి కాదమ్మ, ఒక ధర్మానికి కట్టుబడి ఉండడం. ఒక ధర్మానికి కట్టుబడి ఉండడం అంటే పవన్ కళ్యాణ్ గారు చేశారు అని చెప్పడంలో ఏమాత్రము తప్పు లేదమ్మా.
ఎందుకనంటే ఆయన త్రివిక్రమ్ శ్రీనివాసరావు గారి ప్రేరణ వల్ల కావచ్చు, ఆ విధంగా యజ్ఞోపవీత ధారణ అనేటువంటిది చేయడం జరిగింది. అంటే ఆయన ఒక దీక్షలో ఉన్నాడు. దీక్షలో ఉండేటువంటి వ్యక్తి నియమాన్ని పాటించాలి, నియమాన్ని పాటిస్తున్నాను అని చెప్పే సూచనే యజ్ఞోపవీత ధారణ. ఇప్పుడు మీరు ఆయన సాధారణంగా పోలేదు కదా, ఏదో ఒక దీక్షలో ఉండేటువంటి కాకి వస్త్రాలు, మన కాకి ప్యాంట్లు అని అంటాం, అది ఏంటి, అదొక రకమైనటువంటి పేల్ ఎల్లో కలర్, అవి గంధం కలర్ లాగా వేశారు.
వస్త్రధారణ గంధం కలర్ లాగా గురుగారు.
అంటే ఏంటి, ఒక సేవకుడిని సూచించేటువంటిది అది. మరి కొన్ని సందర్భాల్లో మనం చూసాము, జగన్మోహన్ రెడ్డి గారిని విశాఖ శారదా పీఠాధిపతి మన హరిద్వార్లో హిందుత్వాన్ని స్వీ స్వీకరింపచేశారని చెప్పి ఆ సమయంలో కూడా యజ్ఞోపవీత ధారణ అనేటువంటిది చేసి ఉన్నారు. ఆ లేకపోతే నీకు ధర్మానికి ధర్మానికి ప్రతీక, దైవత్వానికి ప్రతీక యజ్ఞోపవీత ధారణ. అవి లేకపోతే అది దైవం అనేటువంటిది మనకు ఆపాదించబడదు. నేను దేవతా పూజలో ఉన్నాను, నేను ఒక ధర్మానికి కట్టుబడి ఉన్నాను, ఒక ధర్మాన్ని రక్షించడానికి నేను సిద్ధమై ఉన్నాను చెప్పే సూచనే యజ్ఞోపవీత ధారణ. ఆషామాషి ఇప్పుడు బ్రాహ్మణుల్లో కూడా యజ్ఞోపవీతం అంటే తీసి పక్కకు పడేస్తున్నారు చాలా మంది, క్షత్రియులు తీసి పడేస్తున్నారు, వైశ్యులు తీసి పడేస్తున్నారు. అసలు యజ్ఞోపవీత ధారణ చేయని వాళ్లే ఉన్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే యజ్ఞోపవీత ధారణ చేశాడు అని అంటే త్రికాలములలో దైవత ఆరాధన చేయాలి. బ్రాహ్మణుడు చెప్పేందుకు సంధ్యావందనం, మిగతా వర్ణాల వాళ్ళకి చెప్పినటువంటి విధానంగా చేయాలి. ఇప్పుడు అటువంటివి ఏమీ ఆచరించకుండా బ్రాహ్మణ కులంలో పుట్టి బ్రాహ్మణ బంధువులుగా పిలువబడుతున్నారు వాళ్ళు.
మరి
మరి అంతకన్నా ఆయన ఏమీ తప్పు చేయలేదు కదా. పవన్ కళ్యాణ్ గారు ఏం తప్పు చేశారు? ఈ ఈ రకంగా చాలా మంది ట్రోల్ చేస్తున్నారు. అంటే మన ధర్మాన్ని పాటిస్తున్నా కూడా, అంటే ఒక హిందువుగా పుట్టి హిందూ ధర్మంలో భాగమైనటువంటి యజ్ఞోపవీత ధారణని చేస్తే తప్పు పట్టి ఇంకా కూడా కుల వివక్ష ఉంది మన సమాజంలోని వేలెత్తి ఇండైరెక్ట్ గా చూపిస్తున్నారు.
అంతే కదా గురుగారు.
ఇప్పుడు బ్రాహ్మణ క్షత్రియులు శూద్రులు అనేది కాదమ్మా, అది పక్కకు పెట్టుకోండి. బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులే ఆచరించాలి, మిగతా వాళ్ళు ఎట్లా ఆచరిస్తారు అని అంటే మిగతా వాళ్ళని వేరు చేసినట్టుగా ఇక్కడ ఎవరో ఆపేక్ష చేసినట్టు, ఎవరో ఆక్షేపణ చేసినట్టు, ఇక్కడ ఎవరో ఆక్షేపణ ధర్మం వీటన్ని ఎవరు ఇప్పుడున్నటువంటి బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు కాదా? ధర్మం గురించి మాట్లాడితే అసలు ధర్మం గురించి మాట్లాడాల్సి వచ్చినటువంటి పరిస్థితే వస్తే శూద్ర కులంలో పుట్టి ఈ రోజున ఎంతో మంది మునీశ్వరులైన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా మనం ఆరాధిస్తున్నాం.
ఫర్ ఎగ్జాంపుల్ గురుగారు,
ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది ఉన్నారమ్మా ఈ రోజున మనం చెప్పుకోదలిస్తే. ఎందుకనంటే చాలా మంది వేదం నేర్పియలేదు, వేదం వింటే ఏదో సినిమాలో జయం మన వేరే సినిమాలో గనక వేదం మంత్రాలు చదువుతుంటే నాలిక కోసారని, చెవుల్లో సీసం పోసారని, ఇవి చేయలేమా. బ్రిటిష్ వాడు ఆడిన నాటకాలలో పన్నాగాలలో ఇదొకటి.
పూర్వకాలంలో ఇప్పటికీ కూడా, ఎందుకనంటే మన ప్రసార మాధ్యమం ద్వారానైనా కానీ మన ప్రసార మాధ్యమం ద్వారానైనా కానీ కొన్ని నియమాలు అనేటువంటివి తెలియాలి.
గురుగారు, మన వేదాలలో శూద్రులుగా పుట్టి బ్రాహ్మణులుగా మారిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
చాలామంది ఇదే చెప్తుంటుంటారమ్మా, మనకేంటంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకి మాత్రమే మంత్రాధికారం కలగజేశారు, మరి మిగతా వర్ణాల వారికి ఎవరికి కూడాను ఈ యొక్క వేద విజ్ఞానాన్ని ఇవ్వలేదు. ఎంతో గొప్పదైనటువంటి విజ్ఞానాన్ని అసలు శూద్రులకి ఎవరికి కూడా అందించలేకుండా వీళ్ళు మాత్రమే దాన్ని పొంది మమ్మల్ని ఒక సేవకుల్లాగా చూశారు అని చెప్తున్నారు. అటువంటి వాళ్ళకి కనువిప్పు కలిగించేదే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి విజ్ఞానం అమ్మ. ఎందుకనంటే ప్రామాణికం ఇది, ఇందులో ఏమాత్రము కూడా అసత్యము లేదు, అంతకంటే అధర్మము కూడా లేదు, అంతా సత్యమే, ధర్మ ప్రకారమే మనం చెబుతున్నాం. అందుకని ఇకనైనా కానీ ఇక ఈ వీడియో చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు యజ్ఞోపవీత ధారణ చేశారు, అర్హుడా కాదా అని చెప్పే డిస్కషన్స్ అవన్నీ మానుకోండి. ధర్మానికి రక్షకుడుగా, ధర్మాన్ని పాటించే వ్యక్తిగా, ధర్మానికి రక్షకుడు అవన్నీ పక్కకు పెట్టండి. ధర్మాన్ని పాటిస్తున్నాడా లేదా, అతనేమి ఒంటిగా పోలేదు, ఒంటిగా రాలేదు, భార్యా సమేతముగా సంతానంతో సహా కూడుకొని వెళ్ళి ధర్మాన్ని తాను ఆచరిస్తూ, గుర్తుపెట్టుకోండి, ఏ వ్యక్తి అయినప్పటికీ కూడా ధర్మాన్ని నియమాన్ని తానొక్కడే ఆచరించకుండా తన కుటుంబము చేత కూడా ఆచరించగలిగినటువంటి వ్యక్తే ధర్మాన్ని పాటిస్తాడు, ప్రపంచాన్ని కూడా పాటింప చేస్తాడు, సమాజాన్ని కూడా ఉద్ధరిస్తాడు అనేది ఒక సంకేతము. ఒక ప్రధానంగా ఇది ఒక రకంగా చెప్పాలి అని అంటే ఇది ఒక విషయ జ్ఞానాన్ని అందరికీ తెలియచేస్తున్నట్టే లెక్క. పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే వెళ్ళలేదు, గుళ్ళ చుట్టూ ఒక్కడే తిరగలేదు, అంతే కదమ్మా.
సతీ సమేతంగానే వెళ్ళారు కదా.
ఆ సతీ సమేతంగా వెళ్ళాడు. కానీ అజ్ఞానాంధకారములో కొట్టుమిట్టాడి టీనేజ్ వయసులో ఉన్నటువంటి పిల్లవాడికి అన్ని దేవాలయాలు తిప్పుతున్నాడు. ఎంత హేయంగా మాట్లాడుతున్నారమ్మా చాలా మంది చాలా చోట్ల. గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉంటే డిప్యూటీ సీఎం పదవి ఎందుకు, హాయిగా దేవాలయ మంత్రిత్వ శాఖ తీసుకుంటే అయిపోయేది కదా, లేకపోతే ఆ డిప్యూటీ సీఎం పదవి మానేసేసి రాజకీయాలకి గుడ్ బై చెప్పేసేసి భజన చేసుకుంటూ గుళ్ళు గోపురాలు తిరిగితే సరిపోయేది కదా ఎందుకని అంటున్నాడు. హిందువుగా పుట్టినవాడు ధర్మానికి పోతున్నాడు. ధర్మాన్ని ఇప్పుడు ఒక ఇతర మతస్థులు క్రిస్టియన్ ఉన్నాడు, చర్చికి పోతుంటే చర్చికి పోతున్నావు అని చెప్పి అడుగుతున్నామా? ఒక ముసల్మాన్ ఉన్నాడు, ప్రార్థనా మందిరాలకు పోతుంటాడు, మక్కాకు పోతుంటాడు, మక్కాకు పోయాడని చెప్పి హేళన చేస్తున్నామా? మరి మన హిందువుగా పుట్టినవాడు అతని మతంలో పుట్టి అతని మతంలో దైవమైనటువంటి దేవాలయానికి వెళితే తప్పు పట్టాల్సిన అవసరం అంతకన్నా నీచత్వం ఏముందమ్మా? తప్పు కదా, అజ్ఞానమే.
అజ్ఞానం గురుగారు.
ఇంకా అంతకంటే మించి ఒక కక్ష.
వాళ్ళ కోసం మాట్లాడి అసలు మన టైం ఆయన చేసే పుణ్య కార్యక్రమాన్ని మైనస్ చేయడమే అవడం నా ఉద్దేశం.
ఆయన పోకుండా ఆయన భార్యను వెంట పెట్టుకుని పోయి అజ్ఞానాంధకారంలో ఎక్కడ వేరే వైపు మళ్ళీపోతాడేమనే భయం ప్రతి తల్లిదండ్రులకి టీనేజ్లో ఉన్నటువంటి పిల్లల్ని చూసి ఉంటుంది.
ఎస్
తన కుర్రవాడికి, తన పిల్లవాడికి తను ఎలాంటి వస్త్రధారణ ఉన్నాడో ఆ అబ్బాయికి కూడా అలాంటి వస్త్రధారణ ఇప్పించి చేయించి అన్ని దేవాలయాలు తనతో పాటు తిప్పుకుపోతున్నాడే. ఒక తండ్రిగా బాధ్యత నిర్వహిస్తున్నాడు కదా, ఒక భర్తగా బాధ్యత నిర్వహిస్తున్నాడు కదా, అందుకు సంతోషించాలి, అందుకు ఆనందించాలి. అది వదిలిపెట్టి దరిద్రమైనటువంటి మాటలన్నీ మాట్లాడి ఇంకా మన హిందూ ధర్మాన్ని ఇంకా బ్రాహ్మణులు, ఇంకా క్షత్రియులు, వైశ్యులు ఇంకా ఏదో కమెంట్ చేస్తున్నారు అనేటువంటి నెగిటివ్ని ఇంకా జనాల్లోకి ఇస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఋషుల పేర్లు గనక చదివితేనమ్మా అసలు ఎవరు బ్రాహ్మణులు, ఎవరు శూద్రులు అనేటువంటి విషయం మీకు తెలిసిపోతుంది.
గురుగారు
ఆ కాలంలో కూడా శూద్రులు ఇంత గొప్పగా వెలుగొందారా, అసలు శూద్ర కులంలో పుట్టినటువంటి వ్యక్తి బ్రాహ్మణులై ఋషులయ్యారా అనే విషయం మీకు తెలుస్తుంది. ఉదాహరణ మీకు తెలియదు, ఎందుకంటే అన్నీ చెప్పాలంటే అన్ని నేను గుర్తుపెట్టుకోలేను కదా, నేను రాసుకొచ్చుకొని పెట్టుకున్నానమ్మా, అందులో మీకు తెలియచేస్తాను. అసలు వాస్తవానికి నాలుక కోశారు, చెవుల్లో సీసం పోశారు, మంత్రాలు వినకూడదు శూద్రులకి, మంత్రాలు పలకూడదు అని చెప్పి పలికిన నోరు నాలుకను కోశారు, రెచ్చగొట్టారు.
రెచ్చగొట్టడానికి ఇవన్నీ
అరే మతం మారలేదని చెప్పి నానా హింసలు పెట్టిన శంభాజీని పెట్టినటువంటి ముస్లిం పాలకుడైనటువంటి ఔరంగజేబుని ఒక మాట అనలేము. ఆయన ఖర్చులకి ఆయన రుమాలు కుట్టుకున్నాడు, ఖర్చీపులు తయారు చేసుకున్నాడు, టోపీలు తయారు చేసుకుని ఆయన డబ్బు సంపాదించాడు, కానీ వేరే సొమ్ము ముట్టుకోలేదు అని అన్నాడు. ఎన్ని దేవాలయాలు నాశనం చేశాడమ్మా, అదన్నీ మనం చరిత్రలో చూసామా? మరి చరిత్రలో చూడనటువంటివి కూడా చాలా ఉన్నాయమ్మా, తెలియనటువంటివి చాలా ఉన్నాయి.
మనకు తెలియనివి, మన స్పృహలోకి లేనివి. అవును.
అందుకనే మీకు తెలియచేస్తున్నాను. ఏంటంటే రామాయణ మహాకావ్యాన్ని రచించినటువంటి వాల్మీకి బోయవాడిగా ఉన్నాడు కదా. సరే, జన్మలో రత్నాకర శర్మ అని అయ్యుండవచ్చు, కానీ ఇక జీవించింది ఎటువంటి జీవితాన్ని? బోయవాడిగా జీవించి ఉన్నాడు కదా. మరి అటువంటి వాల్మీకి మహర్షి అని అంటున్నామా?
మరే
అట్లాగే వ్యాస భగవానుడు ఈనాడు భాగవతం, భారతం, పురాణాలు, వేదాలు, నాలుగు వేదాలను విభజించినటువంటి వాడు, పరాశర మహర్షికి జన్మించినటువంటి వ్యక్తి. కానీ మత్స్యగంధి బెస్తకులంలో పుట్టినటువంటి అమ్మాయికి పుట్టినవాడు కదా. అంటే ఒక శూద్ర స్త్రీ సంజాతుడు కదా వ్యాస మహర్షి. మరి ఆయన వంశం మీదగానే భరతఖండము, భరత వంశం అనేది ఆయన బీజములతోనే వచ్చింది కదా. ధృతరాష్ట్రుడు అయితేంది, కురు పాండవులు అయితేనేమి, వీళ్ళందరూ ఆయన ద్వారా ఆయన సంతానంగా పుట్టిన వాళ్లే కదా. అట్లాగే పుట్టుకతో శూద్రునిగా పుట్టి జూదగాడిగా మారి గొప్ప బ్రహ్మజ్ఞానాన్ని, వేద పాండిత్యాన్ని పొంది ఋగ్వేదంలో గొప్ప పరిశోధన చేసి ఋషిగానే కాదు ఆచార్యుడిగా, అంటే ఒక టీచర్గా ఐలసు ఋషి అనేటువంటి వాడు పుట్టుకతో శూద్రుడు కాదా?
గురువుగా
శూద్రురాలికి పుట్టినటువంటి జాబాల కుమారుడైనటువంటి వ్యక్తి గొప్ప పేరు ప్రఖ్యాతులు గురు విధేయతలతో ఉండి యజుర్వేదంలో కొంత భాగాన్ని రచించిన వాడు జాబాల మహర్షి శూద్రుడు కాదా? మరి జాబాల అంటే ఇప్పుడు యజుర్వేదంలో కొంత భాగాన్ని ఆయన రచించాడమ్మా. ఆ యజుర్వేదాన్నే మేము బ్రాహ్మణులమైనటువంటి వాళ్ళము ఈ యజుర్వేదం ద్వారానే మనుషులకందరికీ కూడాను పూజాది కార్యక్రమాలు చేయించేది. పూజాది కార్యక్రమాలన్నీ యజుర్వేదంలోనే ఉన్నాయి. మరి అటువంటిది ఇంకొకటమ్మా, దశమహావిద్యలు అని అందరికీ తెలుసు కదా, మాతంగి దేవత కదా.
గురుగారు
మాతంగి దేవత ఉపాసనకి సంబంధించినటువంటి ఒక్కొక్క మంత్రానికి ఒక ఋషి ఉంటాడు. ఆ మాతంగి అమ్మవారికి ఋషి మతంగ మహర్షి. సాక్షాత్తు పార్వతీదేవిని తన గర్భాన పుట్టమనంటే అమ్మవారు వరమిచ్చి పార్వతీదేవి ఆయన కుటుంబంలో పుట్టిందమ్మా.
బా
మరి అంతకన్నా గొప్ప మరి ఆయన శూద్రుడే మతంగ మహర్షి. మరి పార్వతీదేవి ఆయన కుటుంబంలో పుట్టింది, ఆయన భార్యకు పుట్టింది. అది
మనం ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకుంది ఒకటే కదా గురుగారు, ఏంటంటే యజ్ఞోపవేత ధారణ అన్నది అసలు ఒక సవాలు సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి. అది వేసుకోవాలంటే ఆషామాషి పని కాదు, ప్రతి ఒక్కరూ వేసుకోలేరు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ అంత you know పాజిటివిటీతో అంతగా ఆ ధర్మాన్ని పాటించడానికి ఆ బాధ్యతని తీసుకోలేరు కాబట్టి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మనందరికీ తెలిసిందే, నా దృష్టిలో అయితే ఆయన ఒక కారణ జన్ముడు లాగానే చూస్తాను
ఇప్పటికీ చాలా మంది పాటించే వాళ్ళు ఇప్పటికీ అన్ని కులస్తులు ఉన్నారమ్మా. కమ్మవారు లేరా? కమ్మ కులస్తుల్లో ఈనాటి కూడా వాళ్ళింట్లో పూజాది పెళ్ళిళ్ళు అవుతే వాళ్ళింట్లో కమ్మ వాళ్లే బ్రాహ్మణులుగా ఉండి పురోహితం నడిపినటువంటి వాళ్ళు. ఒక సందర్భంలో ఎన్టీ రామారావు గారు సకాలానికి బ్రాహ్మడు రాకపోతే, ఇప్పుడు చిట్టిబాబు గారు అని ఉన్నారు కదా, ఆయన వస్తుంటుంటారు పెద్ద ఆయన, వాళ్ళ నాన్నగారు త్రిపురనేని వారు, నాన్నగారు ఉండి ఎన్టీ రామారావుని పిలిపించి బ్రాహ్మడు రాలేదయ్యా నువ్వు చేయించు వివాహం అంటే ఎన్టీ రామారావు కూర్చొని వేద మంత్రాలు నేర్చుకున్నాడు ఎన్టీ రామారావు.
గురుగారు
ఆయన ఉండి దగ్గరుండి పెళ్లి జరిపించాడు. ఈ విషయం ఎవరికైనా తెలుసా? ఎవరికీ తెలియదు.
అదే గురుగారు,
ఇవన్నీ కూడా ప్రతి కులస్తుల్లో ఉన్న ధర్మాన్ని ఇప్పటికీ కూడా యజ్ఞోపవీత ధారణ ఎవరైనా చేయొచ్చు. కాకపోతే ఒక ధర్మాన్ని పాటిస్తూ జీవితాంతం ధర్మాన్ని కట్టుబడి ఉండాలి.
ఉండాలి. అది
అంటే మద్య మాంసాలు వదిలేయాలి. వదిలేయగలిగే ఉంటుందా? ఆదివారం రాగానే నాలిక తిరగబడిపోతుంటది. అంటే ఇక్కడ మనము తప్పు పడుతున్నట్టని కాదు, అసలు తినకూడనటువంటి రోజే ఆదివారం. ఆదివారం రోజునే ఇంకా అసలు పొద్దుగూకకు ముందే షాపుల ముందు నిలబడుతుంటాం మనం. చాలా తప్పమ్మా. అంటే మాంసాహారం తినే వాళ్ళని విమర్శన చేయడం కాదు ఇక్కడ దీని బా దీని అర్థం. ఇక్కడ వీక్షించేటువంటి ప్రేక్షకులలో గమనించాలి ఏంటంటే, మనకు మిగతా రోజులు ఉన్నాయి, ఆదివారం మాత్రం తినకండి. అసలు మాంసాహారం తినడం వల్ల జీవహింస జరుగుతుంది. అది ఎంతటి ప్రారబ్ధ కర్మని మోస్తున్నామో మనకు తెలుసమ్మా తెలియకుండానే.
అవును.
జైన మతస్థులు గాలి కూడా పీల్చుకుంటే గాలిలో కూడా జీవులు వెళ్ళిపోయి చనిపోతాయి శరీరంలో అని చెప్పి ముక్కు మూసుకుని వాళ్ళు పెట్టుకుంటారు జైన మతస్థులమ్మా. మనం కరోనా వచ్చిన తర్వాత మాస్కులు వేసుకున్నాం, కానీ వాళ్ళు జైన మతస్థులు వాళ్ళు ఆచరించేటప్పుడు వాళ్ళ ధర్మానికి పుట్టిన దగ్గర నుంచి కూడా వాళ్ళు మాస్కులు వేసుకునే ఉంటారు వాళ్ళు.
సో ఫైనల్ గా మనం ప్రేక్షకులకి ఈ వీడియో గురించి చెప్పాల్సి వస్తే ఒక మాటలో ఏం చెప్తారు?
ఒక్క మాటలో చెప్పాలని అంటేనమ్మా, యజ్ఞోపవీత ధారణ దేవతా కార్యక్రమములందు దైవమందు బద్ధుడై ఉన్నాను, దైవానికి నేను దాసుడని, నేను ధర్మాన్ని పాటిస్తున్నాను, నేను ధర్మాన్ని రక్షిస్తున్నాను అనే భావన ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరూ కూడా ఆచరించవచ్చు. యజ్ఞోపవీత ధారణ చేయడంలో తప్పులేదు.
తప్పులేదు.
కాకపోతే ఇతర కులస్తులకి బంగారంతో చేసినటువంటి యజ్ఞోపవీత ధారణ చేయవచ్చు అని చెప్పి, అది కూడా పితృ కార్యక్రమాలు, నైమిత్తిక యజ్ఞ యాగాది క్రతుల యందు ధారణ చేయవచ్చు.
ఉమ్.
పవన్ కళ్యాణ్ గారు ఎల్లప్పుడూ నేను అనుకోవడం ఏంటనంటే, సందర్భాలు చాలా తక్కువ, బట్టలు విప్పి స్నానం ఆచరించే సందర్భాలు ఇప్పుడు చూసాం, కానీ సాధారణంగా మనం చూడలేము.
చూడలే. అవును.
కానీ అతను ఒక దీక్షగా ఉన్నప్పుడు మాత్రం యజ్ఞోపవీత ధారణ చేస్తాడు. దీక్ష విరమించిన తర్వాత దాన్ని తీసివేయవచ్చు గాక, కానీ నేను దీక్షలో ఉన్నానని సూచించే ప్రతీకగా ఈ సంబంధించినటువంటి యజ్ఞోపవీత ధారణ ఎవరైనా చేయవచ్చు. కాకపోతే కమలాకర భట్టు గారు చెప్పినటువంటి దాని ప్రకారం అయితే బంగారు యజ్ఞోపవీత ధారణ చేసి ఉంటే ఇంకా ఖచ్చితమైన ధర్మాన్ని ఆయన పాటించి ఉండేవారని చెప్పవచ్చు.
ఎన్నో పవిత్రమైన విషయాలు ఈ వీడియో ద్వారా నాకు అటు SumanTV ప్రేక్షకులకు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.